హెల్దీ ప్లాంట్స్ పెరిగేది హెల్తీ సాయిల్తోనే.
ముఖ్యంగా ప్లాంట్స్ని పాట్స్లో పెంచాలంటే సరైన మట్టి మిశ్రమం చాలా అవసరం. మీకు ఇష్టం ఉంటే మీరు ఇలానే ప్రీమియం potting mix బ్యాగ్స్ని గార్డెనింగ్ సెంటర్స్లో కొనుక్కొని స్ట్రైట్గా వాటినే యూజ్ చేసేసుకోవచ్చు. కానీ నేను చాలా ఇయర్స్గా కుండీల కోసం వాడే సింపుల్ అండ్ ఈజీ మిక్స్ని ఇంట్లోనే సిద్ధం చేసుకుంటాను. అదే ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. నమస్కారం, నేను శ్రీదీప్, బ్లాసమ్ your వేకి స్వాగతం. ఇక్కడ మనం నేల నుంచి జీవితం వరకు మనసుకు ఆనందించే వాటిపైనే ఫోకస్ చేస్తాం. నేను లాస్ట్ సీజన్లో కుండీల్లో ఉన్న మట్టినే వాడతాను. అఫ్ కోర్స్ వాటికి పురుగులు కానీ ఏమీ ఇన్ఫెస్టేషన్స్ లేకపోతేనే. ఒకవేళ ఏ ఇన్ఫెస్టేషన్స్ లేకపోతే నేను ఆ మట్టినే రిఫ్రెష్ చేసి మళ్ళీ వాడతాను. మనం అలా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆ మట్టినంతా ఇక్కడ చూపించినట్టుగా వీల్ బ్యారోలోకి వేసేసాను. మట్టి అంతా వేసేసాక 30 లీటర్స్ మంచి కాంపోస్ట్ వేస్తాను. ఇది మట్టిలో ఆర్గానిక్ మ్యాటర్ని పెంచి టెక్స్చర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత ఒక 25 లీటర్స్ చికెన్ మెన్యూర్ బ్లెండ్ని వేస్తాను. ఇది నెమ్మదిగా విడుదలయ్యే నైట్రోజన్ని అందిస్తుంది. మొదటి దశలో మొక్కలకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకిప్పుడు ఇవన్నీ బాగా కలిపేస్తాను. అప్పుడు న్యూట్రియంట్స్ అన్నీ సమానంగా మట్టిలో కలిసిపోతాయి అన్నమాట. కుండీలో నేను సగం వరకు మట్టి నింపిన తర్వాత న్యూట్రా కంపెనీ వాళ్ళది సిమంగస్ అని దాన్ని స్ప్రింకిల్ చేస్తానన్నమాట. ఇలా చేయడం వల్ల రూట్ జోన్లో న్యూట్రియంట్స్ ప్లాంట్స్కి సమానంగా దొరుకుతాయి. అండ్ ఇది మన ప్లాంట్స్లో న్యాచురల్ మైక్రోబ్స్ని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తుంది. నేను మట్టిని కుండీలో నింపినప్పుడు పై వరకు నింపుతాను. అప్పుడు ఏమవుతుందంటే నేను వాటర్ పోసినప్పుడు కొంచెము సెటిల్ అవుతుంది కదా కిందకి. సో అప్పుడు కరెక్ట్గా మనకి పాట్లో ఎంత అవసరమో అంత సాయిలే మిగులుతుందన్నమాట. ఇంకా లాస్ట్లో who flung dung అనే మల్చ్ వేస్తానన్నమాట. ఇది మట్టిలో తేమను నిలుపుతుంది. ప్లస్ ఇది న్యాచురల్గానే జీరో వీడ్స్ ఉన్న మల్చ్ అన్నమాట. మనకి మన పాట్లో కూడా కలుపు మొక్కలు రాకుండా తక్కువ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ప్లస్ స్లోగా మన మట్టికి కావాల్సిన పోషకాలని కూడా రిలీజ్ చేస్తుంది. ఇంకా ఇలా మనము న్యూట్రియంట్ రిచ్ బ్యాలెన్స్డ్ soil mix ని మన పాట్స్ కోసం రెడీ చేసేసుకున్నాము. ఇక ఇందులో ఏం మొక్కలు నాటానో అది ఎలా పెరిగిందో మన సీడ్ టు టేబుల్ సిరీస్లో చూపిస్తాను.
వచ్చే వారము మనము సాయిల్ మిక్సెస్ని సీడ్ సోయింగ్ చేసుకోవడానికి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తాను. సో మనం ఒక కొత్త గార్డెనింగ్ ప్రయాణంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ చిన్న పూల మొక్కైనా ఓ కూరగాయ మొక్కైనా ఏదో ఒకటి నాటేయండి. మీరు నాటే ఆ చిన్న మొక్క రేపు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని గార్డెనింగ్ అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలా మనం కలిసి గ్రో అవుదాం.